అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
2025 ఫిబ్రవరి మాసం తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రి నమః. తులారాశి యొక్క స్థితిని చూసినట్టయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అట్లాగే స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే 12లో కేతు ఉన్నారు వీరికి గ్రహస్థితిలో. అట్లాగే రవి వీరికి చతుర్థం నుంచి పంచమ స్థానంలో సంచారం జరుగుతుంది, చతుర్థ స్థానం నుంచి. అట్లానే శని వీళ్ళకి పంచమ స్థానంలో ఉన్నాడు. బుధుడు కూడా పంచమ స్థాన సంచారం 12వ తారీఖు ఫిబ్రవరి నుంచి. షష్టంలో శుక్రుడు రాహు సంచారం జరుగుతుంది. అట్లాగే వీళ్ళకి అష్టమ స్థానంలో గురువు, తొమ్మిదవ స్థానంలో వక్రీకరించిన కుజుడు గ్రహ సంచారం విధంగా ఉంది. తులారాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా వృత్తి స్థానాల్లో, ముఖ్యంగా వృత్తికి రీత్యా కొంత అనుకూలమైన కాలంగా గోచరిస్తుంది. వృత్తిరీత్యా కొంత హైక్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పంచమ స్థానంలో రవి సంచారం వల్ల వీళ్ళు మార్పులు ఏవైతే ఉంటాయో, ఒక ఫేము ఏదైతే ఉంటుందో కొంత హోదా అనేది కొంత పెరిగే అవకాశం ఉంది. తర్వాత బుధుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల కొంత వేళ తప్పిన భోజనాలు కానీ, అజీర్ణం కానీ, కొద్దిగా శారీరక లక్షణాలు కొంత తేడా అనేది కనబడే అవకాశం ఉంది. అట్లనే శని వీరికి పంచమ స్థానంలో ఉండటం వల్ల కొంత సంతానపరమైన ఇబ్బందులు కానీ, సంతానరీత్యా ఉండేటువంటి స్థితి కొన్ని ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. మొండిగా వ్యవహరించడం, చెప్పిన మాట వినకపోవటం అలాంటిది గోచారం జరుగుతుంది. షష్టంలో శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు. ఉచ్చలో ఉండేటువంటి షష్టంలో శుక్రుడు అనేది గోచారీత్యా మంచి ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే ఉచ్చలో ఉండే శుక్రుడు యోగదాయకంగా ఉంటాడు. తన రాష్ట్రాధిపతి శుక్రుడు 6లో ఉండడం అనేది కూడా చాలా మంచిది. కానీ రుణాలు ఏవైతే చేయదలుచుకున్నారో, లేకపోతేనా రుణం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో రుణం అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లానే రాహు ఉండడం వల్ల శత్రు పరాభవాన్ని చూస్తారు, శత్రు పరాజయం చూడటం అవకాశం ఉంటుంది. మీ వల్ల శత్రువులు ఏవైతే ఇబ్బంది మిమ్మల్ని పెడుతున్నారో వాటి నుంచి ఒక్కసారిగా బయటపడతారు. తర్వాత వీరికి గురువు కూడా అష్టమంలో ఉన్నాడు. గురువు యొక్క అనుగ్రహం లేదు, అయినా వీళ్ళకి శుక్రుడు యోగదాయకమైన పీరియడ్గా ఈ శుభుడు ఉన్నాడు కాబట్టి యోగదాయకంగా ఉంటుంది. తర్వాత కుజుడు వీరికి వక్రీకరించి అష్టమ స్థానంలో ఉన్న ఆరోగ్యరీత్యా కానీ, వాహనాలు నడిపేటప్పుడు కానీ, లేదా ఇంట్లో గృహోపకరణాలకు సంబంధించి కానీ వాటికి సంబంధించి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. అట్లాగే అష్టమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల కొంత అల్సర్స్ కానీ, లేదా నా కడుపులో కొంత మంటగా ఉండడము, లేకపోతే వాటికి సంబంధించిన స్టమక్ ఎక్ కానీ కడుపు నొప్పి ఉన్నట్టుండి జరగటము, లేదైనా తినని పదార్థాన్ని తినటం వల్ల కొన్ని ఇబ్బందులు అనేది కలగజేస్తారు. కేతు 12లో ఉండటం వల్ల వీళ్ళకి ఆకస్మికమైనటువంటి కొంత ప్రయాణాలు, తర్వాత కొంత వ్యతిరేకమైనటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉంటాయో వినటం కానీ, అయితే వాటి ద్వారా వీళ్ళు పర్యవసానం ఏదైతే ఉంటుందో అది శుభదాయకంగా మారటం కానీ అనేవి జరిగే అవకాశం ఉంది. అట్లనే 12లో కేతు ఉండటం వల్ల ఇంకా జ్ఞానాన్ని కానీ, లేదైనా పుణ్యక్షేత్ర దర్శనం కానీ, తీర్థయాత్ర దర్శనం కానీ, ఇంకా దానికి సంబంధించినటువంటి మంత్రశక్తి కానీ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
శుభకార్యాలు జరగటానికి ఏదన్నా అవకాశం కనిపిస్తుందా గురుగారు?
శుభకార్యాలు అయితే జరగడం కొంత కష్టం. గురుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి శుభదాయకం అయితే ప్రస్తుతం జరగడం కష్టం ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రుడు షష్టంలో ఉన్న యోగదాయకంగా ఉన్నాడు కాబట్టి వైవాహిక జీవితం, దాంపత్య అనురాగము, పరస్పరంగా అవగాహన ఉండటం ప్రతి విషయంలోనూ కూడా అటువంటి విషయాలు చాలా బాగుంటుంది. ఒక పరిష్కార మార్గంగా కూడా కొన్ని అంశాలు ఉంటాయి దీనిలో.
వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది? ఇన్ కేస్ ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్లు పెట్టాలనుకుంటే కనుక సరైనదే అంటారా ఈ మాసం?
పార్ట్నర్షిప్ బిజినెస్కి వస్తే కనుక కొంత ఒత్తిడితో ఉంటుంది కాబట్టి వాటి జోలికి వెళ్ళకపోవటమే మంచిది. పెట్టుబడులు కూడా పెద్దగా రాణింపు అనేది ఉండదు, వాటి జోలికి వెళ్ళకపోవడం కూడా మంచిదే.
విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? విదేశాలకు ఎవరైనా వెళ్ళాలనుకుంటారు కదా,
విదేశీ విద్యార్థులకి ప్రయత్నపూర్వకంగా సాధించవచ్చు, ముందరకు వెళ్ళొచ్చు. విదేశీ యానం కానీ అంటే చదువుకోవడానికి మాత్రం యోగదాయకంగా ఉంది, చదువుకోవచ్చు, చదువుకైతే వెళ్ళొచ్చు, విదేశాల ప్రయత్నం చేయొచ్చు.
ఉద్యోగస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఏదన్నా కొత్తగా మళ్ళీ వేరే కంపెనీలోకి మారాలనుకుంటారు, అలాగే నిరుద్యోగులు ఎంతో కాలం నుంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
కొద్దిగా నిరాశ నిస్పృహలు ఉంటాయి. ఉద్యోగంలో కూడా మార్పులు చేసుకోవడంత ఇబ్బందికరంగానే గోచరిస్తుంది. కానీ ఉన్న ఉద్యోగం చేసుకోవటం మంచిది. అది కష్టమో నష్టమో వాడు చెప్పేది ఫలితాలు ఏమున్నా కానీ పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులకి మాత్రం, లేదా కొన్ని డిపార్ట్మెంటల్ సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయి. వాళ్ళు డిపార్ట్మెంటల్ కోర్సులు ఏవైతే ఎగ్జామ్స్ ఉంటాయో వాటిలో పాల్గొంటే మంచి ఫలితాలు వస్తాయి.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే సజెస్ట్ చేయండి గురుగారు.
వీరికి ముఖ్యంగా కుజుడు ఆ గురువు అష్టమంలో ఉండడం, గురువు చరిత్ర పారాయణం కానీ, దత్త చరిత్ర పారాయణం కానీ, గురు దర్శనం కానీ, క్షేత్ర దర్శనం కానీ, లేదా గురు స్వామీజీలు కానీ ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్ర దర్శనం చేయటం, అట్లానే ప్రతి గురువారం రోజు మీకు తోచిన విధానంగా దానం ధర్మం చేయటం అనేది మంచిది. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం, ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం.
ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో, ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటామో ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలని కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ, ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మపురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.